డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot com తో జాబ్ ని సాధించండి.
పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారా? పెన్షన్కు అన్ని విధాలుగా అర్హులైన మీకు రావడం లేదా? అయితే మీకోసమే ఈ వార్త. మీ ఎదురుచూపులు ఫలించే రోజు రాబోతోంది. ఆంధ్రప్రదేశ్లో కొత్త పెన్షన్ల పంపిణీకి ముహూర్తం ఫిక్స్ అయింది. త్వరలోనే మీకు పింఛన్ అందించనున్నట్లు ఏపీ ప్రభుత్వం ప్రకటన చేసింది. మరి ఎవరెవరికి పెన్షన్ ఇవ్వబోతున్నారు, ఎప్పుడు అందించనున్నారు, ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి కాబోతుంది. జూన్ పదకొండు నాటికి సంవత్సరం పాలన పూర్తి చేసుకుంటున్న కూటమి ప్రభుత్వం జూన్ పన్నెండున కొత్త పథకాలను అమలు చేయడానికి సిద్ధమవుతోంది. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలను అదే సమయంలో అందిస్తామని చెప్పిన ఏపీ సర్కార్ పెన్షన్లపై కూడా తీపి కబురు చెప్పి ఆశావాహుల్లో ఆనందాన్ని నింపింది. రాష్ట్రంలో ఇప్పటికే ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలోకి మరింత మందిని చేర్చాలని నిర్ణయించింది. గత ప్రభుత్వం నిలిపేసిన వారికి మళ్లీ పెన్షన్లు అందించాలని భావిస్తోంది. ఇందులో భాగంగానే రాష్ట్రంలో ఒంటరి మహిళలు, వితంతువులకు కొత్తగా పెన్షన్లు ఇచ్చేందుకు ముహూర్తం ఫిక్స్ చేసింది. జూన్ పన్నెండున లక్ష మందికి పైగా వితంతువులు, ఒంటరి మహిళలకు కొత్తగా పెన్షన్లు ఇస్తామని తెలిపింది ఏపీ ప్రభుత్వం. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ను భారీగా పెంచింది. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు గత ప్రభుత్వం మూడు వేల పెన్షన్ అందించగా CM Chandrababu నాలుగు వేలకు పెంచారు. దివ్యాంగుల పెన్షన్ డబుల్ చేస్తూ ఆరు వేలకు పెంచారు. పూర్తి స్థాయిలో అస్వస్థతకు గురైన వారికి, తీవ్ర అనారోగ్యంతో మంచాన పడిన వారికి, వీల్చైర్లో ఉన్న వారికి అందే ఐదు వేల రూపాయల పెన్షన్ను పదిహేను వేల రూపాయలకు, కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి, డయాలసిస్ స్టేజ్కు ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తుల పెన్షన్ను ఐదు వేల నుంచి పదివేలకు పెంచి ప్రతి నెల మొదటి తేదీన అందిస్తున్నారు. టీడీపీ సర్కార్ అధికారంలోకి వచ్చిన సమయంలో రాష్ట్రంలో సుమారు అరవై ఐదు లక్షల మంది పెన్షన్దారులు ఉండగా వారిలో చాలా అనర్హులు ఉన్నారని గుర్తించి వారికి పెన్షన్ కట్ చేశారు. ప్రస్తుతం నిజమైన అర్హులకు మాత్రమే అందిస్తున్నారు. అర్హుల నుంచి ఇప్పటికే దరఖాస్తులు స్వీకరించారు. వెరిఫికేషన్ దాదాపు పూర్తయింది. అనర్హులను తొలగించి అర్హులైన వారికి పంపిణీ ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో ప్రభుత్వంపై నెలకు ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఒకటి కోట్ల రూపాయల అదనపు భారం పడనుంది. ఏదేమైనా కొత్త పెన్షన్లకు గ్రీన్ సిగ్నల్ లభించడంతో లక్షలాది మందికి లబ్ధి చేకూరనుంది. మరోవైపు కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కూడా కొనసాగుతోంది. రాష్ట్రంలో రేషన్ కార్డులు లేని వాళ్లు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. సచివాలయాల్లో రేషన్ కార్డుల కోసం దరఖాస్తుల స్వీకరణ జోరుగా సాగుతోంది. కొత్తగా పెళ్లైన జంటలు లేదా ఇప్పటికే ఒక కుటుంబంలో ఉంటూ వేరు కాపురానికి వెళ్లిన వారు రేషన్ కార్డుల కోసం క్యూ కడుతున్నారు. వివాహం కాకుండా యాభై ఏళ్లు దాటి ఒంటరిగా జీవిస్తున్న వారికి కూడా ఈసారి రేషన్ కార్డులు అందివ్వాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించడం, అలాగే ఆశ్రమాల్లో ఉంటున్న వారికి తొలిసారి లింగ మార్పిడి చేయించుకున్న వాళ్లకు సైతం ఏపీ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తుండటంతో దరఖాస్తులు భారీగా వస్తున్నాయి. మొత్తానికి ప్రస్తుతం ఏపీ సచివాలయాల్లో సందడి వాతావరణం నెలకొంది.
జూన్ పన్నెండవ తారీఖున గత ప్రభుత్వంలో ఎవరైతే భర్తలు చనిపోయి విడోస్గా ఉన్నటువంటి భార్యలకి పింఛన్లు ఇవ్వకుండా ఆఫ్ చేశారు, అవన్నీ ఒక లక్ష చిల్లరున్నాయి. ఇవన్నీ రేపు పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో జూన్ పన్నెండవ తారీఖున కొత్తగా ఆ లక్ష పైబడి విడో పెన్షన్లు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశాం.